దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. proverb pearls అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు గనుక ఒక మంచి మాట ఒక మనిషిని ప్రభావితం చేయగలదు. అలా ప్రభావితం చేయగలిగినటువంటి మంచి మాటలు ఎన్నో మనకు బైబిల్ గ్రంథంలో దొరుకుతాయి. మరి ముఖ్యంగా దేవుని చేత దివ్య జ్ఞానము పొందిన సొలొమోను ఎన్నో సామెతలను రచించాడు. ఆయన రచించిన సామెతలలో కొన్ని మాత్రమే సామెతల గ్రంథములోను అలాగే ప్రసంగి గ్రంథంలోనూ మనకి పరిశుద్ధాత్ముడిచ్చాడు. కనుక ఈ రెండు గ్రంథాల్లో ఉన్నటువంటి సామెతలను ఎపిసోడ్కి ఒక సామెత చొప్పున ప్రభు యొక్క ప్రేరేపణను బట్టి మీకు అందించాలని ఆశపడుతూ ఉన్నాను. ఇప్పటికే నేను ఒక సామెతను వివరించాను. ప్రతి మాట నమ్మితే అనే అంశము మీద నేను ఆ సామెతను గురించి వివరించాను. నేటి ధ్యానము కొరకు ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు. ప్రియులారా, ఈ సామెతను మనము మనుష్యులకు అన్వయించవచ్చు, అలాగే దేవునికి అన్వయించవచ్చు. నేటి ఎపిసోడ్లో ఈ సామెతను మనుషులకు ఎలాగూ అన్వయించవచ్చో పరిశుద్ధాత్ముని వెలుగులో మనము చూద్దాం. ప్రియులారా, మనుషులలో విత్తేవారు ఎవరు? రైతులు. రైతులంటే భూమి గలవారు లేదా భూమిని కౌలుకు తీసుకున్నవారు. వారి పని వ్యవసాయమే. కనుక వ్యవసాయం చేసేవారు విత్తకపోతే ఏమవుతుంది? మనకు ఆహారం ఉండదు, వారికేమో ఆదాయం ఉండదు. కావున రైతు తప్పక విత్తాలి. అయితే ఈ సామెతలో గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అని వ్రాయబడింది. గాలిని గుర్తుపట్టుట అంటే ఏమిటి?
వాతావరణ పరిస్థితులను పరిశీలిస్తూ కూర్చోవటం అన్నమాట. అంటే వాతావరణాన్ని గురించి ఆలోచించటం అంటే భయపడడం అన్నమాట. నేను ఈ విత్తులు వేస్తున్నాను, ఈ గాలి వలన నేను విత్తిన విత్తనాలు మొలిచిన తరువాత పైరుకు దోమ పడుతుందేమో, లేక గాలికి పైరు నేలపాలవుతుందేమో, లేక పక్షులొచ్చి పంటను పాడు చేస్తాయేమో అనే అనుమానాలు పెట్టుకునే రైతు విత్తడు అని ఈ వచనము యొక్క అర్థం. రైతు విత్తకపోతే అతడు బాగుపడడు. ప్రియులరా, రైతు విత్తాలి, అప్పుడే మనుషులకు ఆహారం ఉంటుంది. అనేక అనుమానాలు పెట్టుకుని రైతు విత్తకపోతే భూమి బంజరుగా మారుతుంది, ప్రజలకు ఆకలి చావులు సంభవిస్తాయి. గనుక వాతావరణ పరిస్థితులు ఈరోజు ఉన్నట్టు రేపు ఉండవు. ఈరోజు ప్రతికూలంగా ఉండొచ్చు, రేపు ఆ వాతావరణ పరిస్థితులు పంటకు అనుకూలంగా ఉండొచ్చు. కనుక గాలిని కనిపెట్టకుండా రైతులు విత్తాలి. అలాగే ఇదే విషయాన్ని యూత్ వారికి మనము అన్వయిస్తే, ఇప్పుడు మన దేశంలో ఎన్నికల సమయం. ఈ ఎన్నికల సమయంలో ఉద్యోగాలకు సంబంధించి అనేకమైన నోటిఫికేషన్లను ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అన్నట్లు ఈ గాలిని గుర్తుపట్టే యూత్ వారు ఉంటారు కొంతమంది. వారు ఏమనుకుంటారంటే, ఈ ఉద్యోగాలన్నీ ఇలా పేరుకే నోటిఫికేషన్లు ఇస్తారు, ఇవన్నీ ఎప్పుడూ అమ్ముడైపోయి ఉంటాయి, కనుక నేను కష్టపడి చదివినా ప్రయోజనం ఉండదు, కనుక కట్టిన ఫీజు కూడా వేస్టు అని ఆ పోటీ పరీక్షలకు కనీసం అప్లై చేయరు, అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనరు. ప్రియులారా, వారు దరఖాస్తు చేసుకోకపోతే ఉద్యోగం రాదు, వారి దరిద్రం పోదు. కావున లేనిపోని అనుమానాలు పెట్టుకొని విత్తకుండా ఉండే కంటే, అనగా పోటీలో పాల్గొనకుండా ముందుగానే వెన్ను చూపే కంటే సానుకూల దృక్పథంతో చదివి ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలి. ఇక ఈ విషయాన్ని దేవుని సేవకులకు మనం అన్వయిస్తే, గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అన్నట్టు దేవుని సేవకులు దేవుని వాక్యాన్ని విత్తుతారు. విత్తనము దేవుని వాక్యమే. దేవుని వాక్యాన్ని ప్రకటించటం మానకూడదు. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అంటే సమస్యలను చూచేవారు దేవుని వాక్యాన్ని బోధించలేరు. నా మాటలు ఎవరు వింటారు, వీళ్ళకి ఎంత చెప్పినా వేస్ట్ అనే దృక్పథంతో కొంతమంది సేవకులు ఉంటూ ఉంటారు. ఈ రోజుల్లో సేవ చేయటం అంటే మాటల, చర్చిలు ఎస్టాబ్లిష్ చేయటం అంటే మాటల, మనల్ని అక్కడ church పెట్టనిస్తారా, వాక్యం చెప్పనిస్తారా, ఇలాగా పరిస్థితులను ముందుగానే భూతద్దంలో చూసి భయపడితే గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అన్నట్లు వారు దేవుని సేవకు వెళ్ళలేరు, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించను లేరు. కనుక ఇక్కడ విత్తుట అంటే దేవుని వాక్యము గనుక ప్రసంగి గ్రంథము పదకొండు ఆరులో వ్రాయబడిన చక్కని మాటను ప్రతి దైవుని సేవకుడు జ్ఞాపకం చేసుకోవాలి. అదేమిటంటే, ఉదయమందు విత్తనము విత్తుము, అస్తమయమందును నీ చేయి వెనుక తీయక విత్తుము, అది ఫలించునో ఇది ఫలించునో లేక రెండును సరిసమానముగా ఎదుగునో నువ్వెరుగవు. గనుక ప్రియులారా, సేవకులకు సమస్యలు లేవని నేను అన్నగాని సమస్యలను సవాళ్లను మనము పట్టించుకుంటే ప్రభువు సేవ చేయలేం. కనుక గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అన్నట్లు సమస్యలను పట్టించుకోకుండా మనము దేవుని వాక్యాన్ని విత్తాలి. ఒకవేళ సమస్యలు ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఆ సమస్యల నుండే మనము దేవుని వాక్యాన్ని విత్తాలి. ఆ సమస్యలు అనుభవిస్తూనే మనము దేవుని వాక్యాన్ని విత్తాలి. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరు ఆరులో ఇలాగుంటుంది, పడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. ఏడ్చుచూ విత్తుతున్నారు అంటే అర్థం ఏమిటి? సమస్యలున్నాయి. ఈరోజు రైతుకు సమస్యలున్నట్టు, యవనస్తులకు సమస్యలున్నట్టు, దేవుని సేవకులకు సమస్యలున్నాయి. ఆ సమస్యలలో నుండే దేవుని వాక్యాన్ని మనము విత్తాలి. ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నేను దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. ప్రియులారా, వాక్యం వ్యర్థం కాదు. ఇరవై తొమ్మిది సంవత్సరాలలో కొన్నిసార్లు దుఃఖాన్ని దిగమింగుకొని బోధించాను. ఏ బోధ, ఏ సందేశము వ్యర్థం కాలేదు. కనుక గాలిని గుర్తుపట్టి గనుక సమస్యలు ఉన్నాయని చెప్పి విత్తకుండా ఉండే కన్నా ఆ సమస్యలను దేవుడి మీద మోపి, ఆ సమస్యలను దేవుడికి అప్పగించి మన ప్రయత్నం మనం చేస్తే దేవుడే మనకు సహాయం చేస్తాడు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అని మీరు చెప్పారు. యేసు ప్రభువా, సమస్యలను చూచి భయపడేవారు వారి లోకంలో ఏ ప్రయత్నము ఏ పని చేయలేరు. కనుక సమస్యలను పట్టించుకోకుండా వారు తమ ప్రయత్నాలలో ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.